హిందీ నేర్చుకుంటే మరింత బలపడతామని పవన్ కళ్యాణ్ అన్నారు. తెలుగు అమ్మ అయితే హిందీ పెద్దమ్మ అన్నారు. తెలుగు మన మాతృభాష అమ్మ అయితే హిందీ మన పెద్దమ్మ లాంటిది అని జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ అన్నారు. హైదరాబాద్లో జరిగిన రాజ్య భాషా విభాగ స్వర్ణోత్సవ వేడుకల్లో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ వేడుకల్లో ఆయన హిందీని రాష్ట్ర భాషగా సమర్థిస్తూ దాని ప్రాముఖ్యతను గురించి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ హిందీని రాష్ట్ర భాషగా అభివర్ణించారు. ఇది భారతదేశంలోని వివిధ సంస్కృతులను, భాషలను ఒక కామన్ థ్రెడ్గా కలుపుతుందని పేర్కొన్నారు. మన దేశంలో వివిధ సంస్కృతులుంటాయి. అందరికీ హిందీ ఒక కామన్ భాషగా కలుపుతుంది. హిందీ మనది అనడంలో సిగ్గెందుకు? హిందీని ప్రేమిద్దాం, మనదిగా భావిద్దాం అని పిలుపునిచ్చారు. హిందీని నేర్చుకోవడం ద్వారా భారతీయులు మరింత బలపడతారని, ఇది జాతీయ సమైక్యతకు దోహదపడుతుందని అభిప్రాయపడ్డారు. హిందీ నేర్చుకోవడం అంటే మన ఉనికిని కోల్పోవడం కాదు, మరింత బలపడ్డమని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్లే కదా IT రంగాలలో అందిపుచ్చుకోగలుగుతున్నాం. అలాంటిది దేశం మొత్తం మీద ఎక్కువ శాతం జనాభా మాట్లాడే భాష హిందీ భాష నేర్చుకోవడం వల్ల ప్రయోజనమే కానీ నష్టం వచ్చే పరిస్థితి ఏం లేదన్నారు.
రాష్ట్ర భాష హిందీని నేను స్వాగతిస్తున్నాను. ద్రావిడ భాషలు కావచ్చు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఏ భాషలు కావచ్చు, దేశంలోని అన్ని భాషలు కావచ్చు, మన మాతృభాష మీద మన గౌరవం ఉంటుంది. మన మాతృభాష అమ్మ అయితే, మన అమ్మ భాష అయితే దాన్ని మన పెద్దమ్మ భాష హిందీ.
తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం వంటి భారతీయ భాషలను మాతృభాషలుగా గౌరవించాలని, అయితే హిందీని పెద్దమ్మ లాంటి భాషగా భావించాలని కూడా సూచించారు. ఇంట్లో మాతృభాషను మాట్లాడవచ్చు, కానీ రాష్ట్ర దేశ సరిహద్దులను దాటినప్పుడు హిందీ రాష్ట్ర భాషగా ఉపయోగపడుతుందని అన్నారు. హిందీ పైన రాజకీయాలు చేయడం సరికాదని, కొందరు దీనిని రాజకీయ అస్త్రంగా ఉపయోగిస్తున్నారని ఆయన విమర్శించారు. విదేశీయులు భారతీయ భాషలను నేర్చుకుంటున్న సమయంలో భారతీయులు హిందీ పైన భయం లేకుండా ద్వేషం చూపడం దురదృష్టకరమని అన్నారు. ఒక పక్క విదేశీయులు మన భాషలు నేర్చుకుంటుంటే మనకు మన హిందీ భాష పైన ఎందుకు భయం, ద్వేషం చూపిస్తున్నామని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. ఉదాహరణకు సినిమాల పరంగా తీసుకుంటే సౌత్ ఇండియన్ సినిమాలలో 31% సినిమాలు హిందీలో డబ్బయ్యే ఆదాయం వస్తున్నాయి. ఇలా వ్యాపారులకు హిందీ కావాలి, నేర్చుకోవడానికి మాత్రం హిందీలో ఇబ్బంది ఏంటని పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు.
ఖుషీ సినిమాలో ఏ మేరా జహా అని ఎందుకు పెట్టాలంటే అప్పట్లో నాకు హిందీ భాష పైన ఉన్న గౌరవంతో పెట్టాను. ఒక తెలుగు సినిమాలో హిందీ పాట పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే మాతృభాష తెలుగు అయితే రాష్ట్ర భాష హిందీ, ఇది చెప్పడానికి అలా చేశాను అని తెలిపారు. తమిళనాడు, కర్ణాటకతో పాటు మహారాష్ట్రలోనూ హిందీ వివాదం ఉంది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ హిందీని రాష్ట్ర భాషగా, జాతీయ సమైక్యతకు సాధనంగా సమర్థిస్తూ మాతృభాషలకు గౌరవాన్ని ఇవ్వాలని సూచించడం ఆసక్తికరంగా మారింది.
గిడుగు వెంకటరామమూర్తి గారి ఈ తెలుగు భాషా దినోత్సవాన తెలుగు భాషకి ముందు భాష మాట్లాడే వాళ్ళని గౌరవించాలి. తెలుగు భాష ఎలా బతుకుద్ది అంటే భాష మాట్లాడే వాళ్ళని గౌరవించాలి. ముందస్తులో ఫ్రంట్ లైన్లో ఉన్నది తెలుగు భాష అధ్యాపకులు. ముందు తెలుగు భాష అధ్యాపకులకి ముందు ప్రతి ఒక్కరూ గౌరవం తెలియజేయాలి స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ. ఇంకా చెప్పాలంటే మాతృభాషను బోధిస్తున్న వాళ్ళకి జీతభత్యాలు ఎక్కువ ఉండాలి, ప్రభుత్వం నుంచి కూడా ఎక్కువ సహకారం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మొన్న కూడా ఒక తెలుగు పండితులు విజ్ఞప్తి చేశారు. ఇది ఈ GO MS 77 అని చెప్పి మన రద్దు చేయండి అని చెప్పి ఒక తెలుగు పండితులు విజ్ఞప్తి చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. ఈ GO MS 77ని రద్దు చేయమని తెలుగు పండితులు అందరూ కోరుకుంటున్నారు సార్. ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది భాషా పండితులకి తీవ్రమైన అన్యాయం జరుగుతుందని చెప్పి MA Telugu main subject optional సబ్జెక్ట్గా తీసుకున్న వారికి కూడా వాళ్ళు ఈ చాలా సమస్యలు ఉన్నాయి నా దృష్టికి తీసుకొచ్చి అది కూడా మీ దగ్గర ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇది ప్రత్యేకించి మేము కోరుకుంటాం. నేను వ్యక్తిగతంగా తెలుగు భాష నేను పూర్తి తెలుగులో మాట్లాడటానికి ఆంగ్ల పదాలు లేకుండా తెలుగు మాట్లాడాలంటే ఎంత నలుగుతున్నా నాకు అర్థమవుతుంది, ఇబ్బందిగా ఉంటుంది. ఒక ఇంగ్లీష్ పదం లేకుండా అదే మరాఠీ తీసుకుంటే ఒక్క ఆంగ్ల పదం లేకుండా మరాఠీ మాట్లాడచ్చు. తమిళ్ తీసుకుంటే నేను చాలామంది తమిళులతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో ఆంగ్ల పదాలు మేము వాడం, పూర్తి శుద్ధ తమిళ్ ఉండాలని చెప్పి వాళ్ళు కొత్త కొత్త పదాలు కనిపెట్టి దానిని ప్రతిసారి దాన్ని ప్రాచుర్యంలోకి తీసుకొస్తారు. మనం అంత ప్రయత్నం చేస్తామో లేదో తెలియదు, నాకు తెలియదు కానీ, అంత కుదురుదో లేదో తెలియదు కానీ మనకున్న మాండలికాలు మనకున్న దీనివల్ల ఖచ్చితంగా మాతృభాషకి మటుకు మనం చాలా పెద్దపీట వేయకపోతే మనం చేతులు మనల్ని మనమే నాశనం చేసుకునే వాళ్ళం అవుతాం.
అలాగే ముఖ్యంగా యువత పిల్లలకు కూడా ఇంగ్లీష్ మాట్లాడితేనే చదువులు కాదు, ఇంగ్లీష్ కావాలి అవసరం చెప్తాను. ఎవరి గురించే చదువుకున్నాం, గురజా మన గిడుగు రామ్మూర్తి గారు, ఆయన ఇంగ్లీష్ టీచర్, కానీ తెలుగు భాషను వదల. ఆయన స్ఫూర్తి నిజంగా తీసుకోవాలంటే ఇంగ్లీష్ ఉండాలి, కానీ ఇంగ్లీష్ కోసం పడి చచ్చిపోకూడదు. అంటే ఇంగ్లీష్ లేకపోతే మన బతుకులు లేవు, అట్లా ఏం అవసరం లేదు, కానీ ఇంగ్లీష్ అవసరం అంతే. అంతేగాని ఇంగ్లీష్లో చదివితేనే మన తెలివితేటలు వస్తాయి, ఇంగ్లీష్లో చదవకపోతే రావు అనేది ఆ దుస్థితి నుంచి మనందరం కూడా దీన్ని బయటపడాలి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ.